పోయిన ఆదివారం యా, దేవునికి మహిమ కలుగును గాక.
దేవునికి మహిమ కలుగునుగా.
పోయిన ఆదివారం ఎలాగ దర్శనం వచ్చిందంటే, ఇక్కడ ఇది ఉంది కదయ్యా, ఇక్కడ నుంచి ఒక సిలువ వచ్చింది యా పైకి. ఆ సిలువ నుంచి రక్తం నా పైన పడింది యా.
సిలువలోంచి రక్తం.
రక్తం పడింది.
బాగా గట్టిగా చెప్పమ్మా.
సిలువలో నుంచి నా పైన రక్తం పడింది యా. రక్తం పడి నేనంతా తడిసి ముద్దయిపోయినాను యా.
ఫుల్గానే.
ఫుల్లుగా తడిసిపోయినా నేను రక్తంలో. నా రక్తం తడిసిపోయి ఇట్లా కాళ్ళమ్మడి కారిపోతుంది యా, పారిపోతుంది, ఏర్లై పారిపోతుంది యా.
ఇట్నే ఏర్లై.
ఏర్లలాగా పారిపోతుంది, అంతా మునిగిపోయింది యా.
ఇట్నే బయట ఊరుకా?
ఊరికి యా, మొత్తం ఊరి పైన చెట్లు ఏది లేదు యా, అంతా మునిగిపోయింది, అంతా రక్తంలో మునిగిపోయింది.
ఊర్లంతా పారిపోదు. అబ్బా,
ఆ రక్తంలో నుంచి అందరూ ఊర్లో ఉన్న జనాలందరూ కొట్టుకొని వచ్చినారు యా మందిరం కాడికి.
ఊర్లో ఉన్న జనాలంతా.
జనాలంతా, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ కొట్టుకొని ఇక్కడికి వచ్చినారు.
స్తోత్రం. ఎంత మందిరం కాడ వచ్చినారు.
అవునయ్యా, అందరూ ఇక్కడికి వచ్చి ఇక్కడ అందరూ రక్తంలో పడి గిలగిలా కొట్టుకుంటున్నారయ్యా. కొట్టుకుంటుంటే అప్పుడు సాతానుగాడు వచ్చినాడయ్యా. సాతానుగాడు ఎట్లా ఉన్నాడంటే నల్లగా ఉన్నాడు వాడు, కూరలు ఉన్నాయి, కొమ్ములు ఉన్నాయి వాడికి. చూసినానయ్యా నేను బాగా.
స్తోత్రం డాడీ.
ఆ రక్తం చూసి వాడు భయపడి అక్కడే కాలిపోయినాడయ్యా.
కానీ కాలిపోయినాడు.
అక్కడనే కాలిపోయినాడు.
స్తోత్రం. Thank you Jesus.
కాలిపోయినాక అప్పుడు దేవుడు దిగొచ్చినాడయ్యా. ఇక్కడ ఈ బలిపీఠం ఇక్కడే ఈ మందిరంలోనే దిగొచ్చినాడయ్యా దేవుడు. దిగొచ్చినాడు. ఆయన ఆకారం ఎంత పెద్దగా ఉందంటే అంత పెద్దగా ఉంది. ఈ తెల్ల వస్త్రాలు వేసుకున్నాడు, దిగొచ్చినాడు. అప్పుడు దేవుడే దిగొచ్చినాడయ్యా.
యేసయ్య దిగి వచ్చినాడు. బాగా చూసినావు.
చూసినానయ్యా.
యేసయ్యని ఎట్ట చూసినావు?
యేసయ్య ఎట్లాగున్నాడంటే తెల్లటి వస్త్రాలు వేసుకొని ఉన్నాడయ్యా. ఆయన చేతులు, కాళ్ళు, ముఖం అంతా చూసినానయ్యా. కాకపోతే వస్త్రాలు మటుకు నిండుగా కప్పుకున్నాడయ్యా, నిండుగా ఉన్నాయి.
స్తోత్రం.
ఆ తర్వాత ఆయన దేవుడు వచ్చిన తర్వాత అందరూ ఇక్కడ వచ్చిన జనాలంతా తెల్ల వస్త్రాలు వేసుకొని వాళ్ళు దేవుని బిడ్డలుగా మారిపోయినారు అయ్యా.
దేవుని బిడ్డలుగా.
దేవుని బిడ్డలుగా మారిపోయినారు. అందరూ తెల్ల వస్త్రాలు వేసుకొని మారిపోయినారు.
అందరు దేవుని బిడ్డలుగా రక్షించబడిపోయినారు.
అందరూ దేవుని బిడ్డలు అయిపోయినారు. ఆ తర్వాత ఈ దేవుడు దిగొచ్చినాడు కదా, ఆయన వెనకాల ఒక తలుపు తెరుచుకుంది అయ్యా. తలుపు తెరుచుకున్నాక ఆ తలుపులేక అందరూ వెళ్తున్నారు అయ్యా. అందరూ రెక్కలు కట్టుకొని వెళ్తున్నారు అయ్యా.
వాళ్ళు ఎట్ట మారినారు అప్పుడు?
దేవదూతలుగా మారిపోయినారు అయ్యా అందరూ.
అందరు ఈ పాలూరులో ఉన్న వాళ్ళంతా నిజంగా
పాలూరులో ఉన్న వారంతా దేవుడు దిగి రాగానే వాళ్ళు దేవుని బిడ్డలుగా మారినారు అయ్యా.
ఫస్ట్ దేవుని బిడ్డలుగా మారినారు, తర్వాత దేవుని దూతలుగా మారిపోయినారు.
తర్వాత దూతలుగా మారిపోయి ఆ తలుపులోకి వెళ్ళిపోతున్నారు అందరూ.
దేవదూతలు రెక్కలు వచ్చింది.
అవునయ్యా.
అందరూ ఇక్కడ ఎవరు లేరు, అందరూ వెళ్ళిపోయినారు పైకి.
అబ్బా, పాలూరు గ్రామంలో Yesu Maharaju Pattanamlo జరగబోయేదాన్ని దేవుడు ఇక్కడ చూపించినారు.
అలాగా దర్శనం వచ్చింది నాకు చూపించింది.
హల్లెలూయా.
హల్లెలూయా,
నేను ఏం చేయబోతున్నానో నేను దర్శనంలో చూపించున్నాను, అలాగ చేయబోతున్నానని ప్రవచనంగా దేవుడు చెప్పినారు, దాన్ని నెరవేర్చినారు. హల్లెలూయా. ఆ దర్శనం కూడా మనకు చూపించిన దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా, ఆమేన్.
ఆమేన్.
ఈ సాక్ష్యం, ఈ దర్శనం దేవుడు దీవించును గాక.
హల్లెలూయా. ఆమేన్.
ఆమేన్.